శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మన ఛానల్లో వస్తున్నటువంటి విషయాలను చూసినటువంటి ఒక సబ్స్క్రైబర్, స్వామి మేము శ్రీ గురు లీలామృతం అనే పుస్తకాన్ని మేము పారాయణ చేద్దాం అనుకుంటున్నాం. ఈ యొక్క పారాయణని ఏ విధంగా చేయాలి, ఆ యొక్క పారాయణ విధి విధానాలు, పాటించవలసినటువంటి నియమాలు మరియు పారాయణ చేయవలసిన ప్రసాదం, ఆ యొక్క ప్రదేశం ఏ విధంగా ఉండాలి స్వామి అని చెప్పి నన్ను అడిగారు. ఈ యొక్క పారాయణ యొక్క విధి విధానాలు, ఆ యొక్క పాటించవలసినటువంటి ఆ యొక్క నియమములు, మనం పారాయణ చేయవలసినటువంటి యొక్క ప్రదేశం ఏ విధంగా ఉండాలో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఎందువల్ల అంటే ఈ యొక్క విషయాన్ని ఒకరే కాదు, చాలామంది నన్ను అడుగుతున్నారు బయట కూడా మామూలుగా. కాబట్టి మీకు ఈరోజు చెప్పడం అనేది జరుగుతున్నది. ఈ యొక్క పారాయణని తూర్పు దిక్కుగా కానీ ఉత్తర దిక్కుగా కానీ కూర్చొని చేయడం చాలా శ్రేష్టం. మీరు ఎక్కడైతే పారాయణ చేస్తూ ఉంటారో దానికి అంటే అభిముఖంగా, అంటే మీరు పారాయణ చేయడానికి మీ యొక్క ముందున ఆ యొక్క శ్రీ దత్తస్వామి యొక్క విగ్రహాన్ని కానీ లేదా ఫోటోని కానీ ఉంచి పారాయణ చేయడం చాలా మంచిది. ఈ యొక్క పారాయణని నేల మీద కూర్చొని చేయరాదు. కిందన ఏదైనాటువంటి ఒక చిన్న ఆసనం లాంటిది, అనగా చేప కానీ లేదంటే చేప కానీ లేదంటే ఏదైనా పీట కానీ, కాస్త స్తోమత ఉన్నవారైతే పులి చర్మాన్ని కానీ దర్భాసనం మీద కానీ కూర్చొని ఈ యొక్క పారాయణని చేయవలెను. ఈ యొక్క పారాయణ చేసేటప్పుడు పట్టు వస్త్రాన్ని కానీ లేదు అంటే ఇంట్లో తడిపి ఆరవేసినటువంటి వస్త్రాలను ధరించడం మంచిది. విడిచిన బట్టలతో ఈ యొక్క పారాయణని ముందు రోజు వేసుకొని ఆ యొక్క విడిచిన బట్టలు ఉంటాయి కదా, వాటిని వేసుకొని పారాయణ అనేది చేయకూడదు. ఈ యొక్క పారాయణ చేసేటప్పుడు పారాయణ మొత్తం పూర్తి కాగానే ఆ యొక్క స్వామివారికి, దత్తాత్రేయుని స్వామివారికి కొంత దక్షిణని, అంటే లోభత్వం లేకుండా, అంటే మీ యొక్క ఉన్నంతలో కలిగినంతలో ఆ యొక్క దత్తస్వామికి దక్షిణని సమర్పించుకోవాలి. ఆ యొక్క దక్షిణని దత్తక్షేత్రాల్లో, అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయంలో కానీ, లేదు అంటే పిఠాపురం కానీ, లేదంటే గాంగాపూర్ కానీ అటువైపు వెళ్ళినప్పుడు ఆ యొక్క దక్షిణని అక్కడ సమర్పించాలి. మీతో పాటు ఆ యొక్క దత్తక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు ఆ యొక్క శ్రీ గురు లీలామృతం అనే పుస్తకం ఉంటుంది కదా, అది కానీ లేదంటే శ్రీపాద వల్లభ స్వామి వారి దివ్య చరితామృతం కానీ ఆ యొక్క గ్రంథాలని తీసుకొని వెళ్ళడం చాలా మంచిది. మీరు ఎన్నిసార్లు అయితే పారాయణ చేస్తారో అన్నిసార్లు ఆ యొక్క గురు లీలామృతం అనే పుస్తకాన్ని పారాయణ పూర్తయిన పిమ్మట ఆ యొక్క దత్తక్షేత్రాల్లో కానీ లేదంటే ఒక సద్బ్రాహ్మడికి కానీ ఆ యొక్క పుస్తకాన్ని దానం ఇవ్వడం చాలా మంచిది.
ఇది ఆ యొక్క పారాయణ చేయడానికి తగ్గ విధి విధానాలు. ఈ యొక్క పారాయణ చేసేవారు పాటించవలసినటువంటి నియమాలు ఏంటంటే, ఆ యొక్క మీ యొక్క గురులీలామృతం అనే పుస్తకాన్ని మీ యొక్క తారాబలం చంద్రబలం చూసుకొని కుదిరిన నాడు, లేదు అంటే ఏదైనా గురువారం నాడు కానీ ఆ యొక్క పారాయణని ప్రారంభించడం చాలా మంచిది. ముందుగా వినాయకుడికి, తర్వాత దత్తాత్రేయ స్వామి వారికి మనస్సులో ధ్యానించి ఈ యొక్క గ్రంథాన్ని పారాయణ పూజించి పారాయణ మొదలు పెట్టాలి. వయసుతో నిమిత్తం లేకుండా స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ యొక్క పారాయణని చేయవచ్చు. పారాయణ చేసేవారు ప్రతిరోజు కూడా తలక స్నానం చేసి సూర్యోదయానికి ముందుగానే పారాయణ ప్రారంభించి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అపరాహ్నం వేళ అనగా మధ్యాహ్నం 12 గంటల లోపు పారాయణని పూర్తి చేయాలి. ఈ యొక్క పారాయణ పూర్తి చేసేటప్పుడు పగటిపూట నిద్రించడం మంచిది కాదు. పారాయణ పూర్తి అయిన తర్వాత ఆ యొక్క స్వామివారి యొక్క ప్రార్థనా శ్లోకాలు కానీ, స్తోత్రాదులు కానీ, లేదు అంటే స్వామివారి యొక్క అష్టోత్తరాన్ని కానీ పఠించవలెను. ఈ యొక్క పారాయణ చేసే దినముల్లో ఏకభుక్తం అంటే ఒంటిపూటే భోజనం చేసి అది కూడా శాకాహారం మాత్రమే చేయాలి. భూశయనం చేయాలి, అంటే కింద పడుకోవడం. బ్రహ్మచర్యాన్ని పాటించవలెను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎటువంటి అలవాట్ల జోలికి కూడా వెళ్ళకూడదు. ఈ యొక్క పారాయణ చేసేటప్పుడు ప్రతి దినము కూడా జయ గురుదత్త అనే నామాన్ని నిరంతరం కూడా మనస్సులోని ధ్యానించుకోవలెను. ఈ యొక్క పారాయణ పూర్తయిన పిమ్మట కుల మత వివక్షత చూడకుండా ఎవరైనా సరే ఒక నిరుపేదకి తీసుకొచ్చి భోజనం పెట్టాలి. ఈ యొక్క పారాయణ చేసే స్థలాన్ని కాస్త కొంచెం నీటితోని శుభ్రం చేసి పిండితో అలికి ముగ్గు పెట్టి నిర్మల హృదయంతో ఈ యొక్క పారాయణ చేయవలెను. ఈ యొక్క పారాయణ చేసేటప్పుడు ఆ యొక్క పారాయణ చేసే ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే పారాయణ చేయవలసిన ప్రదేశాలు గురువులు, యోగులు, అవధూతలు వద్ద సమీపం వద్ద పారాయణ చేయవలెను. మీ ఊరి యందు ఏదైనా దేవాలయంలో కూడా పారాయణ చేయవచ్చు. గంగా, గోదావరి, కృష్ణ వంటి పుణ్యతీర్థములందు పారాయణ చేయవచ్చును. ఆ యొక్క ప్రదేశాల్లో ఉన్నవారైతే చాలా మంచిది. ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళి పారాయణ చేసుకోవచ్చును. దత్తక్షేత్రాల్లోని కానీ లేదంటే ఏదైనా దేవాలయంలో కానీ పారాయణ చేయవచ్చు. మీ యొక్క దగ్గరలో దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి పారాయణ చేసుకోండి. దత్తక్షేత్రాలు మీకు ఇంట్లోకి దగ్గరలో ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి కూడా చేసుకొనవచ్చును. అదే అవకాశం లేని వాళ్ళు మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారి యొక్క దేవాలయానికి వెళ్ళి మీరు అక్కడ పారాయణ చేయవచ్చు. మీకు దగ్గరలో ఔదుంబర వృక్షం కానీ లేదు అంటే రావి చెట్టు కిందన కూడా పారాయణ చేయవచ్చు. ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మీ యొక్క సందేహాలన్నీ తీరేయి అని చెప్పి అనుకుంటున్నాను. మీకు ఇంకా ఇలాంటి సందేహాలు ఏవైనా ఉంటే నాకు మెయిల్ చేసినట్టయితే నేను మీ యొక్క సందేహాన్ని నాకు అవకాశం ఉన్నంతలో నేను మీ యొక్క అందరి సందేహాన్ని కూడా నేను నివృత్తి చేయడానికి ప్రయత్నిస్తాను. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.